తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, డైనమిక్ లీడర్, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ దామచర్ల జనార్దన్
हमारे इस सफ़र को हम अच्छे तरीके से, अच्छे आप को सब्र से रखें, अपने आप को ठंडा रखें, ये सफ़र इंशाअल्लाह बहुत अच्छे से गुजरेगा। हमारे सफ़र है, अल्लाह के इश्क में, अल्लाह के मोहब्बत में हम लोग इस सफ़र करते हैं, इसलिए।
పూల మొక్కను అందించి స్వాగతం పలుకుతున్నారు. గారికి రసూల్ గారు, మైనా శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా హజ్ కమిటీ రాష్ట్ర చైర్మన్ హసన్ బాషా గారికి ఘన సన్మానం అందించి మేయర్ మేయర్ గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి హజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ హాజీ హసన్ బాషా గారు దుశ్శాలువతో సత్కరించి రియాజ్ గారికి కూడా హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా గారు అనేది ఘంటాపదంగా మరోమారు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కఫీల్ బాషా గారికి ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కనీసం ఉమ్రా యాత్రగానే వెళ్దాం అనుకుంటున్నాను, కానీ పాస్పోర్ట్ ఆగిపోవటం వల్ల ఆ భాగ్యం నాకు దొరకలేదు. అందువల్ల మీ అందరికీ నా తరపున ఉదయ ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనకు తెలిసిన విషయమే, దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే మౌజన్లకు ఇమాంలకు జీతభత్యం ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉంటే అది ఆంధ్రప్రదేశ్ అని గౌరవంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మక్కా వెళ్ళే యాత్రికుల కోసం కూడా ప్రత్యేకంగా దాదాపుగా ఒక లక్ష రూపాయలు సబ్సిడీ రూపంలో కూడా అందించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని హృదయపూర్వకంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా అక్షరాల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు అభివృద్ధి చేసిన ఘనత ఒక్క దామచర్ల జనార్దన్ రావు గారికి దక్కిందని హృదయపూర్వకంగా తెలియజేస్తూ, అది ఒంగోలులో మిత్రుడు హనీఫ్ గారు తెలియజేశారు. షాదీఖానా కానివ్వండి, రెండో బరియల్ గ్రౌండ్ కానివ్వండి, అదేవిధంగా ముస్లిం నివసించే ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత ఒక్క జనార్దన్ గారికి దక్కుతుందని హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అతిథిగా ముఖ్య అతిథిగా వచ్చేసినట్టు.
మన ముస్లిం సోదరులు సోదరిమణులు అందరూ కూడా వారి హజ్ను ఎంత కష్టమైనా కూడా పూర్తి చేస్తారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి వారు.
ఇక్కడ ఈ ఈ సంవత్సరం ఇప్పుడు మరి స్టార్ట్ అవ్వగానే దాదాపుగా మన మన జిల్లా నుంచి అరవై మంది ఈ మక్కానికి దర్శించడానికి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా మొదటి నుంచి కూడా మన ఎమ్మెల్యే గారు ఎప్పుడూ మరి ముస్లిం సోదరులకి ఏ అవసరమైనా సరే వచ్చిందని అంటే ఇమ్మీడియట్గా చేయడము. ముఖ్యంగా రేపటి కార్యక్రమంలోనే చెప్పేది ఏంటంటే, మరి మనకి షాదీఖానా కట్టారు, చాలా పెద్దది. దానికి నెలకి చాలా చాలా ఎక్కువగా, అంటే ఏదో ఒక కార్యక్రమం చేసేటప్పుడు మీకు ఒక టెన్ థౌజండ్ చాలు, అంతకన్నా ఎక్కువ వద్దు అని చెప్పి, అంటే మేము ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టడానికి చాలా ప్రయత్నం చేశాము. కానీ ముస్లిం సోదరులు ఇంచుమించుగా అందరు పేదవాళ్ళే అక్కడ షాదీ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసమని తక్కువ అమౌంట్ పెట్టడానికే దాదాపుగా ఒక సంవత్సర కాలం మరి డిస్కస్ చేసి మరి అన్ని జిల్లాల కన్నా కూడా ఇక్కడ ఒంగోలులోనే షాదీఖానాకి చాలా తక్కువ అమౌంట్ ఇవ్వడం అనేది నేను ఎక్కడా లేదు. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ మేము ఎంక్వైరీ చేసాము. మన పక్కన ఉండే జిల్లా నెల్లూరులోనూ కూడా ఎక్కువ అమౌంటే ఉంది. కానీ ఇక్కడ మాత్రము ఒక ప్రోగ్రామ్కి పదివేల రూపాయలు ఉంటే సరిపోతుందని రేపు అది కౌన్సిల్కి రాబోతుంది కాబట్టి మరి అది కూడా ఎమ్మెల్యే గారే సూచనల మేరకు అది పెట్టడం జరిగింది. అలాగనే ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే మరి మీకు మీకు తెలిసి ఇప్పుడు చెప్పిన బరియల్ గ్రౌండ్ గురించి అది కూడా ఒక ఎకరం నుంచి మరి మేమంతా చూసి మూడు మూడు ఎకరాలకి అక్కడికి మార్చడం అనేది కూడా వారి యొక్క సూచనల మేరకే మరి కౌన్సిల్ కూడా అప్రూవల్ అవుతుంది. ఇలాగ అన్నీ కూడా మరి మీకు షాదీ విషయంలో అయితేనేమండి, బరియల్ గ్రౌండ్ విషయంలో అయితేనేమండి, అలాగనే ఇక మీకు ఇప్పుడు జరిగినటువంటి యొక్క మక్కా యాత్రకు కూడా మరి వారు ఎంత ఇనిషియేటివ్గా తీసుకొని మీ అందరికి ఎన్నో ఎన్నో విధ ఎన్నో విధంగా మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి మీ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నేను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా.
ముస్లింలకి పవిత్రంగా భావించేటటువంటి హజ్ యాత్రకి ఇక్కడి నుంచి తరలి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా నా శుభాకాంక్షలు. ఈ యొక్క అవకాశాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా గారు, అలాగే లోకల్ ముస్లిం లీడర్లు అయినటువంటి కపిల్ బాషా గారు, హనీఫ్ గారు, ఇంకా పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజే. ఈ యొక్క యాత్ర మంచిగా జరగాలని చెప్పి ఏదైతే మనం పోయి దైవభక్తిలో అల్లాని ప్రార్థిస్తామో అలాగే వెనకబడినటువంటి మన రాష్ట్రం కూడా ముందుకు వెళ్ళాలి, మన ముస్లింలు అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కూటమి పాలనలోనే ముస్లింలకి ఎక్కువ శాతం ఏ విధమైనటువంటి అభివృద్ధులు కావాలో, ఏ పని చెప్పినా కూడా తూచా తప్పకుండా చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ గారి ఆయన నాయకత్వంలో ఇంకా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా
నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు హజ్ యాత్రకు వెళ్ళే నా ముస్లిం సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. పూర్వజన్మ సుకృత ఫలితమే ఈరోజు మనం ఈ హజ్ యాత్ర చేస్తున్నారంటే ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళకే దక్కిద్దనమాట. ఇది తెలుగు వాళ్లకు కాశీ, రామేశ్వరం ఇట్లా ఎలా కనుకైతే అనుకుంటారో మాకు ఈ హజ్ యాత్ర అనేది అంత పవిత్రమైందనమాట. కానీ మాకు అదృష్టం రావాలంటే మన దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగానే ఉందన్నమాట. ఎందుకంటే ఎన్నో కేసులు పెట్టించుకొని మాకు పాస్పోర్ట్స్ అనేవి రావట్లేదు. ముస్లిం మైనార్టీస్కి ఏదైనా మంచి జరిగింది అంటే అది టీడీపీ గవర్నమెంట్లోనే జరిగిందనమాట. ఇక్కడ లే లెజెండరీ హీరో అంటే అన్న దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ముస్లింలకు ఎంతో ఉన్నత స్థానం కల్పించారు, ఇంకా కల్పించబోతున్నారు. రెండు సంవత్సరాలకే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగిన ధీరుడు, వీరుడు అయినటువంటి అన్న దామచర్ల జనార్దన్ రావు గారి అధ్యక్షతన ముస్లిం ముస్లింలకు అభివృద్ధి అనేది చాలా అతి తొందరగా దొరికిద్ది. ఏ విషయాన్నైనా కానీ కావాలి అని అతని దగ్గరికి వెళ్తే లేదు అన్నది, అన్నం పెట్టిన చేయికి లేదు అనేది తెలియదు అన్నట్టు ఆయన నోటికి ముస్లిం సమాజానికి ఇది కావాలా అని అడిగితే ఆయన డిక్షనరీలో లేదనమాట ఆ పదం అన్నది. ఎందుకంటే బరియల్ గ్రౌండ్ గురించి చెప్పారు, షాదీ ఖానా గురించి చెప్పారు, ఇకపోతే ఖబర ఖబరస్థానం, ఇవన్నీ నేను ప్రతిరోజు చూస్తున్నాను, అందరు చెప్తుంటే వింటున్నాను. కానీ ఎన్ని చెప్పుకుంటూ పోయినా చంద్రునికి ఒక నూలు పోగులాగా మేమేం చెప్పినా కానీ చాలా తక్కువైంది అనమాట. ఇంకా చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. అలాగనే చాచా హసన్ బాషా గారు స్టేట్ కమిటీకి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పక్క నుండి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి అనమాట నారా లోకేష్ గారికి. అది ఎన్నిసార్లు చాచా గారు ఫోన్ చేశారు, అమ్మ ముస్లిం సమాజంలో నువ్వు చాలా ఇదిగా ఉన్నతంగా ఉన్నావని చెప్పేసి చైర్మన్ అయిన వెంటనే కాల్ చేశారు. ఒకసారి బాబు గారి దగ్గర తీసుకెళ్ళి నన్ను కల్పించారు. నేను ఒకటే చెప్పాను చాచా గారికి, అన్న నేను అక్కడికి రాలేను బాబాయ్, నేను మాకు లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా మన దామచర్ల జనార్దన్ రావు గారు ఆయన తర్వాతనే ఏదైనా కానీ మాకు ఏదైనా మంచి జరిగిందంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా, నేననే కదండి నాలాంటి బాధితులు ఉన్నారు, మంచి చేసే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళకి మంచి జరిగింది. ముస్లిం సమాజంలో ఇంకెటువంటి డోకాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు ప్రతి విషయంలో కూడా ముందుండే వ్యక్తి అన్న దామచర్ల జనార్దన్ రావు గారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
అనేది ఒక ఒక రిప్రజెంట్ వస్తారు. రిప్రజెంట్ వచ్చిన తర్వాత మీ పాస్పోర్ట్లు మొత్తం తీసుకుంటారు, మీ బ్యాగులు మొత్తం లగేజీ వెనక మీకు వెనక నుంచి బస్సులో నుంచి మీ లగేజ్ ఎక్కడ ఉన్నారో ఆ దాని ప్రకారం మీరు హోటల్కి చేరతారు అక్కడ.
కాబట్టి మీరు గాబరా పడాల్సిన అవసరం లేదు. మీ లగేజీ మీ వెనకాలే వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇరవై కేజీలు రెండు బ్యాగులు తీసుకోవాలా. ఇరవై కేజీలు రెండు బ్యాగులు, నలభై కేజీలు లగేజీలు వేయాలా. హ్యాండ్ బ్యాగ్గా ఏడు కేజీలు తీసుకోవాలా. ఏడు కేజీలు ఎలోన్ చేస్తారు ఈసారి. కాకపోతే ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా సౌదీ ఎయిర్లైన్స్ ఫ్లైట్స్ రామ్మోహన్ నాయుడు కేంద్ర మినిస్టర్ గారితో మాట్లాడి మా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈరోజు గన్నవరం నుంచి రెండు ఫ్లైట్స్ మనకు పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు ఇక్కడ నుంచి మనం ఏప్రిల్లో బయలుదేరుతాము. ఒక రోజు ముందుగా అక్కడ షాదీ మహల్ బుక్ చేస్తున్నాం మేము. అక్కడికి వచ్చే వసతులు అన్నీ మేము చూస్తున్నాం.
ముఖ్యంగా ప్రతి ముస్లిం ఎవరైనా కూడా మనం మక్కాకి వెళ్ళాలని చెప్పేసి జీవితంలో ఒకసారి అనేది మనం అనుకుంటాం. అనుకునేటప్పుడు ఉండే పరిస్థితులు, ఖర్చులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అంత దూరం వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఖర్చు అవ్వాలన్నప్పుడు దానికి చాలామంది మనం ఇంకేడపోతాంలే, పోయే వాళ్ళని వాళ్ళని తాకుదాము, లేకపోతే వాళ్ళకి ఏదో విధంగా మనం సహకరిద్దాం, వాళ్ళు పోయి మన పుణ్యం ఏదో వాళ్ళు అక్కడ దండం పెట్టుకొని వస్తారు అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే హజ్ యాత్రకు పోయేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా అందరినీ బస్సు ఎక్కించేటప్పుడు మేము కూడా పోవటం, అందరినీ కూడా కలవటం, అందరికీ వాళ్ళందరికీ బ్యాగులు కానీ ఇట్లాంటి ఏదో ఒక విధంగా నా వంతు నేను వాళ్ళందరికీ కూడా ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇదివరకు అంతా కూడా చేశాం. కాబట్టి చాలామంది వచ్చిన వాళ్ళు కూడా మన వాళ్ళంతా కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మేము పోవాలనుకుంటున్నాము, లేకపోతే ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లా పోలేకపోతున్నాం ఆర్థికంగా అని చెప్పి. దాన్ని ఉద్దేశపూర్వకంగానే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలామందికి మనం హజ్ యాత్రకు కూడా మనం ప్రభుత్వం తరఫున సహాయం చేశారు. అదేవిధంగా ఈసారి పోయే వాళ్ళకు కూడా మన జిల్లా నుంచి ఒక అరవై మందిని ఈరోజు సెలెక్ట్ చేశారు. ఎవరైతే అప్లికేషన్లు పెట్టారో దాంట్లో మన నియోజకవర్గం నుంచి ఇరవై మంది పోతున్నారు. అందరికి కూడా తలా ఒక లక్ష రూపాయలు వాళ్ళకి రాను పాను ఫ్లైట్ టికెట్స్ కానీ అక్కడ అకామిడేషన్స్ కానీ అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈరోజు ప్రభుత్వం వాళ్ళందరికి కూడా అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా విజయవాడ ఇందాక మన రసూల్ అన్నాడు, కొంతమంది హైదరాబాద్ పోతున్నారు, కొంతమంది మనకి చెన్నై పోతున్నారు, మనకి రావాలి అని. ఈరోజు ఇందాక మన చైర్మన్ గారు చెప్పినట్టు ప్రత్యేకించి అంటే మనం ఇంకా మన క్యాపిటల్ రెడీ అవ్వాలి, రెడీ అయిన తర్వాత మనకి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గరే ఎక్కుతాం. ఈరోజు ప్రత్యేకించి మన రామ్మోహన్ నాయుడు కూడా మన ఎయిర్వేస్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఆయన ప్రోత్సాహంతో మన చైర్మన్ గారు కానీ మన వాళ్ళంతా కూడా మాట్లాడిన తర్వాత మనకి విజయవాడ నుంచే రెండు ఫ్లైట్లు కూడా వేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంకా పోయే వాళ్ళు కూడా నెక్స్ట్ ఏదైనా పోయే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరిని కూడా ఈరోజు పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా కొంతమందిని పంపించేదానికి ఈరోజు ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లిమ్స్కి అండగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే మన సూపరింటెండెంట్ గారు వచ్చారు. సూపరింటెండెంట్ గారు కూడా నమస్కారాలు. రండి, ఇటు రండి. అదేవిధంగా మనకు వచ్చే లోపలికి అనేక కార్యక్రమాలు కూడా మన మైనార్టీస్కి అంతా కూడా మనం చేసాం. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు కబరస్థాలు కూడా మనం ఉన్న టైంలోనే మనం చేసాం. ఈరోజు అది చాలదంటే మూడు ఎకరాలు మళ్ళా కూడా దానికి అలాట్ చేయించే మార్గం కూడా దాన్ని చేసినాం. ఈరోజు షాదీఖానా కూడా ఆ టైంలోనే ఒక పెద్దది షాదీఖానా టౌన్లో సెంటర్లో దాన్ని కూడా కట్టించాం. కట్టించి దాన్ని ఇదివరకు ఒక ఇప్పుడు కమిటీ వేసి మన చైర్మన్గా మన బాబుని కూడా ఈరోజు ఒక కమిటీ చైర్మన్గా వేసాం, ఒక బాడీ వేసాం. మనం ఇందాక మా మేయర్ గారు చెప్పినట్టు పదివేలు కాదు ఐదు వేలే పెట్టాం ముస్లిమ్స్కి. ఐదు వేలు అనేది మినిమం కాస్ట్, అది మినిమం ఐదు వేలు అనేది మనకి అవసరం ఉంటుందని చెప్పి ఐదు వేలు ఎవరైనా కూడా ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవాలన్నా, ముస్లిమ్స్ ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా, ముస్లిమ్స్ ఏదన్నా చిన్న బర్త్డే ఫంక్షన్లు కాదు ఏదన్నా కూడా గెట్ టుగెదర్ చేసుకోవాలన్నా కూడా ఐదు వేలు కట్టి మన ఒక మండపాన్ని ఆడుకునేటట్టుగా దాన్ని కూడా పెట్టాం. అదేవిధంగా దాని కౌన్సిల్లో కూడా రేపు తీర్మానం చేసి ఆ కమిటీకి అప్పగిస్తారు. కమిటీయే దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటుంది. కమిటీయే దాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా దానికి ఎప్పటికప్పుడు దానికి ఒక నోట్బుక్ మెయింటైన్ చేయటం, దానికి ఏమేమి వస్తుంది, ఎవరెవరు బుక్ చేసుకున్నారో దానికి ఒక సిస్టమ్ని కూడా కమిటీ అరేంజ్ చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అదే అది పెద్ద హాల్ కాబట్టి ఎవరైనా కూడా బయట వాళ్ళు ఉంది కాబట్టి ఎవరైనా కూడా ఖాళీ ఉన్నప్పుడు కానీ చేసుకునే పని అయితే వాళ్ళకుండే రేటు ప్రకారంగా బయట రేటు అది వేరేగా పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మన మైనార్టీస్ కోసం అనేక రకాలుగా కూడా ఈరోజు చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇమాములకు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల రూపాయలు వాళ్ళకి ఇమాములకి వేస్తూ ఉన్నారు. మా మజూన్లు కూడా ఐదు వేలు చొప్పున వాళ్ళకి అకౌంట్లకి వేస్తూ ఉన్నారు. ఏదైనా కూడా ఈరోజు మసీదులు కానీ ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసింది కూడా మనం ఎక్కడెక్కడ ఆధునీకరణ కూడా పెట్టాలన్నప్పుడు అవి పెడితే దానికి కూడా ఫండ్స్ అలాట్ చేసి దాన్ని కూడా మనకి డెవలప్ చేసి మసీదులు కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు కూడా మనం అన్నీ కూడా తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమిలో అందరూ సమైక్యంగా పనిచేస్తూ ఈరోజు అన్ని విధాలుగా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మైనార్టీస్కి ఇబ్బంది లేని కార్యక్రమాలు కూడా ఈరోజు మనం చేస్తూ ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మొన్నే మనకి ఈ మధ్య మూడు నెలల ముందు అనుకుంటాను మన వాళ్ళంతా పెద్ద సభ ఇక్కడ పెట్టారు, ఎక్కడ ఐటీఐ కాలేజీలో.
ఇస్తమా పెడితే కొన్ని ఎంతమంది లక్షలు ఎంతమంది వచ్చారు, లక్ష పైన మంది ఆ రోజు ఇస్తమాకు వచ్చారు. ఆ రోజు ఉండే దాన్ని అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం, అన్నీ క్లీన్ చేసాం, ఎక్కడ ఒక మనిషికి ఇబ్బంది లేకుండా. దానికి మా డిఎంహెచ్ఓ గారు మెడికల్ హెల్త్ నుంచి పెట్టారు, మా కార్పొరేషన్ నుంచి క్లీన్ అండ్ గ్రీన్ పెట్టారు. అందరం కూడా పోయి మా మేయర్ గారు కానీ అందరం కూడా పోయి ఎక్కడా కూడా ఒక పొరపాటు లేకుండా వాళ్ళకి మంచినీళ్ళు వసతులు కానీ, వాళ్ళు పోయేదాకా లైటింగ్ కానీ, ఎలక్ట్రికల్ వాళ్ళని కానీ అన్నీ కూడా మాట్లాడి వసతులు చేశాం. ఎందుకంటే ఒక నమ్మకం, ఒక పని చేసేటప్పుడు పది మంది ఒక మంచి కోసం చేసేటప్పుడు తప్పకుండా కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా వాళ్ళ ఎమ్మడే ఉంటుంది, వాళ్ళని ఆదుకునే విధంగా ఉంటుంది. దాని విధంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మైనార్టీస్ అనిన తర్వాతే మనకు ఆ ఏరియాలో ఉండేవాళ్ళు, పేదవాళ్ళు ఉండేవాళ్ళకు కూడా అన్ని రకాల కూడా మా నా దగ్గర నోటీస్కి వచ్చినాయి అన్నీ కూడా ఒక్కొక్కటి చేస్తున్నాం. ఇంకొకటే మిగిలింది వీళ్ళ ఫాదర్ది, ఆ మసీద్ ఒకటి మాత్రం అది ఎలక్షన్ పెట్టాలి, అది వాయిదా పడతా ఉంది. అది ఒక్కటిగానే చేసేసి అందరూ సమానం అని చెప్పేసి ఒకటిగా మనం చేసుకోవాలి. అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అందరూ బాగుండేటట్టుగా ఉంటేనే ఏదైనా కూడా ఒక మార్గంలో అందరం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటేనే బాగుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ కూడా ఎక్కడా కూడా ఎక్కడ అన్యాయం జరగకుండా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ కూడా పూర్తిగా దాన్ని నాలుగైదు సార్లు పెట్టాం. మన కపిల్ బాషా కానీ మేమందరం కూడా కూర్చొని వాళ్ళందరం కూడా పిలిపించి వాళ్ళు ఎక్కడ కూడా ఒక ఎకరా కూడా పోవటానికి లేదు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ జాగ్రత్తగా చేసుకోండి, వక్ఫ్ బోర్డు మనకి ఏదన్నా అవసరం ఉండే ముస్లిమ్స్కి ఏదైనా అవసరం అయితే మనం చేసుకోవాలి తప్పితే ఎక్కడా కూడా బయటికి పోకుండా ఉండేటట్టుగా ఈరోజు ఘట్టదిట్టమైన కార్యక్రమాలు కూడా వక్ఫ్ బోర్డు దాని మీద కూడా చేసామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందు కూడా మన ఏరియాలలో కూడా ఎక్కడైనా కూడా మీకు ఏ ఇబ్బంది ఏ అవసరం వచ్చినా కూడా పూర్తిగా సహకారం ఉంటుంది, పూర్తిగా అండగా ఉంటాం. ఈరోజు మనకు వచ్చే లోపల హాసన్ బాషా గారు కూడా మన చైర్మన్గా ఉన్నారు, పక్కనే గుంటూరు. మనం ఒక కబురు చేస్తే ఎమ్మడే అరగంటలో గంటలో మన దగ్గర ఉంటాడు. ఇలాంటి పెద్దలంతా కూడా చాలామంది మన మైనార్టీస్ పెద్దలంతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కూర్చుందాం, మంచి పద్ధతుల్లో మంచి మార్గంలో అందరికీ బాగుండే విధంగా మనం ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే ఈ యాత్రకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా టెస్టులు చేయించుకోండి, ప్రికాషన్స్ తీసుకోండి. ఏదో మనం వెళ్ళాలంటే వెళ్ళటం అనేది కాకుండా మీ హెల్త్ కండిషన్స్ జాగ్రత్తగా చూసుకొని పోయి క్షేమంగా పోయి లాభంగా తిరిగి వచ్చేటట్టుగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎదురు చూస్తుంటారు కాబట్టి అందరూ ఆ విధంగా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మళ్ళా మీరు పోయేటప్పుడు నేను మా చైర్మన్ గారు మా రియాజ్ గారు అందరం కూడా వస్తాం, అందరినీ కూడా బస్సు ఎక్కిస్తాం. నేను పోయినసారి ఇచ్చినట్టు ఈసారి బ్యాగ్గా ఏదో అనేది మా వాళ్ళందరితో కూడా మాట్లాడి తప్పకుండా నా మేము కూడా నా వంతు కూడా వాళ్ళందరికీ ఏదో విధంగా గుర్తుండేటట్టుగా అది కూడా అందరికీ చేస్తామని చెప్పి కూడా మీకు కంప్లీట్ చేసుకొని వ్యాక్సినేషన్ కూడా వేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా పెద్దవాళ్ళంతా కూడా వ్యాక్సిన్ వేసుకోండి. మెడికల్ అన్నీ కూడా రిపోర్ట్స్ కూడా తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి రావాలని చెప్పి తెలియజేస్తున్నాం.
వరకు ఓన్లీ వ్యాక్సినేషన్ చేసేవారు. ఏంటంటే స్క్రీనింగ్ చేసి వారికి తగిన పరీక్షలన్నీ రియాజ్ గారు వీరందరూ కూడా వ్యాక్సిన్ ని ఓపెన్ చేసి ఒకరికి వేయించడం జరుగుతుంది. ఇనాగ్రేట్ చేస్తారు చైర్మన్ గారు, హజ్ కమిటీ వీరందరూ కూడా.
కొద్దిగా అరవకండి సార్, ప్లీజ్.
ప్లీజ్.
స్ట్రైట్గా కూర్చోండి, భయం ఏం లేదు.
ఓకే, మీ పేరు ఒకసారి చెప్పండి. ఎంత వయసు, ఎంత, ఎక్కడుంటారు? ఒంగోలులోనే ఉంటారా? ఏం చేస్తూ ఉంటారు? ఓ very good, very good. అయిపోయింది.
రుద్దబాకండి, పట్టుకోండి సార్.
సో డైవర్షన్ మీరు వెళ్ళాలి. దయచేసి అందరూ సహకరించండి. Thank you.
ఏం చెప్పనా చెప్పనా?
మేడం ఇప్పుడే ఇస్తా మేడం, వన్ మినిట్.